జై శ్రీమన్నారాయణ. ఈరోజు వీడియోలో మనం శ్రీ వైష్ణవ 108 దివ్యదేశాల సందర్శనలో 41వ దివ్యదేశమైన తిరుమాలిరిం సోలై లేదా అలంగర్ కోయిల్ దివ్యదేశం యొక్క స్థల పురాణ మహత్యం గురించి తెలుసుకుందాం. శ్రీ వైష్ణవ 108 దివ్యదేశాల్లో 41వ దివ్యదేశమైన తిరుమాలిరిం సోలై సుందరబాహు పెరుమాళ్ ఆలయం తమిళనాడు రాష్ట్రంలో మధురై జిల్లాలో అళగర్ అనే గ్రామంలో ఉంది. ఈ క్షేత్రం 300 ఎకరాల విస్తీర్ణంలో ఉన్న అతిపెద్ద క్షేత్రము. ఈ క్షేత్రంలో గర్భాలయంలో శ్రీ మహావిష్ణువు సుందరబాహు పెరుమాళ్ లేదా కళ్ళల్గర్ నామంతో తూర్పు ముఖంగా నిలిచినున్న భంగిమలో దర్శనమిస్తారు. అమ్మవారు కళ్యాణ సుందరి తాయారుగా కొలువై ఉంటుంది. ఇక్కడ మూల విరాట్టు ఉత్సవమూర్తి కూడా పంచాయుధాలతో దర్శనమిస్తారు. ఇక్కడ ఉన్న పుష్కరిణికి నూపుర గంగా అని పేరు. ఇక్కడ ఉన్న విమానం పేరు సోమ సుందర విమానం. ఇక్కడ స్వామి ధర్మదేవతకు మలయధ్వజ మహారాజుకు దర్శనమిచ్చారని పురాణాల ద్వారా తెలుస్తోంది. పెరియాళ్వార్, నమ్మాళ్వార్లు, అండాళ్ళమ్మవారు, తిరుమంగై ఆళ్వార్లు ఇక్కడ మంగళాశాసనాలు జరిపారని తెలుస్తోంది. ఈ క్షేత్రమును దక్షిణ తిరుపతి అని, వనగిరి అని కూడా పిలుస్తారు. ఈ క్షేత్రం యొక్క స్థల పురాణం మహత్యం గురించి ఇప్పుడు మనం పురాణాల నుండి తెలుసుకుందాం. పూర్వము చంద్రవంశానికి చెందిన మహారాజు అయిన ఇంద్రద్యుమ్నుడికి కుమారుడు మలయధ్వజ మహారాజు. అతడు పరమ విష్ణు భక్తుడు. ఆయన మేరు పర్వతానికి దక్షిణాన ఉన్న ప్రదేశాన్ని పరిపాలించేవాడు. మలయధ్వజ మహారాజు భక్తికి మెచ్చి అగస్త్య మహర్షి అతనికి పుష్పక విమానాన్ని బహుమతిగా ఇచ్చెను. ఆ విమానంలో మలయధ్వజ మహారాజు ప్రతిరోజు గంగానదికి వెళ్ళి స్నానం ఆచరించి గయలో విష్ణువును దర్శించుకుని తిరిగి వచ్చేవాడు. ఒకనాడు మలయధ్వజ మహారాజు పుష్పక విమానంలో గంగానదికి వెళ్తుండగా కిందన కొంతమంది ఋషులు తపస్సు చేసుకోవడం చూసి వారి మీద నుంచి విమానం దాటడం అపరాధంగా భావించి విమానంను కిందకు దింపెను. అప్పుడు ఆకాశవాణి మలయధ్వజ మహారాజుతో ఈ విధంగా పలికింది. ఈ ప్రదేశం వృషభాద్రి. ఇక్కడ క్షేత్రంలో సుందరబాహు పెరుమాళ్ళు దర్శనమిస్తారు. ఇక్కడ ఉన్న నూపురగంగ పుష్కరిణి గంగానది నీటితో సమానమైన ప్రాధాన్యత కలిగినది. ఇక్కడ పుష్కరిణిలో స్నానం చేసి స్వామిని దర్శనం చేసుకోమని మలయధ్వజ మహారాజుకు తెలియజేసి అంతర్ధానమైంది. ఆకాశవాణి మాటలు విన్న మలయధ్వజ మహారాజు ఆకాశవాణి చెప్పినట్లుగానే అక్కడ ఉన్న నూపుర గంగ పుష్కరిణిలో స్నానమాచరించి సుందరబాహు పెరుమాళ్ను దర్శించుకుని ఎంతో ఆనందంను పొందెను. అంతేకాకుండా బంగారంతో ఉత్సవమూర్తిని చేయించి ఇక్కడ ప్రతిష్ఠించెను. ఈ ఉత్సవమూర్తిని అళగర్ అనే పేరుతో పిలుస్తారు. ఈ క్షేత్రంనకు కాలభైరవుడు క్షేత్రపాలకుడు. ఈ క్షేత్రంలో కాలభైరవునకు, ఆండాళ్ అమ్మవారికి, విశ్వసేనునికి కూడా ప్రత్యేక ఆలయాలు ఉన్నాయి. ఇంతటి విశిష్టత మహత్యం కలిగిన తిరుమాలిరుం సోలే దివ్యదేశంను మనం కూడా దర్శించుకుని శ్రీ మహావిష్ణువు యొక్క అనుగ్రహాన్ని పొందుదాం. ఈ వీడియో మీకు నచ్చితే నా వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని ఆధ్యాత్మిక వీడియోలు, భాగవత పురాణ కథలు, శ్రీ వైష్ణవ 108 దివ్యదేశాల యొక్క స్థల పురాణం మహత్యం చూడాలంటే దయచేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Eswari Gudimetla. జై శ్రీమన్నారాయణ.